congress పార్టీ దూసుకోబోతున్నట్టే brs పార్టీ కూడా అంతే విధంగా దూసుకోబోతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో brs పార్టీ గెలుపొందినటువంటి కొన్ని మున్సిపాలిటీ చూసుకున్నట్టయితే దాదాపుగా తిరుమలగిరి మున్సిపాలిటీని brs పార్టీ కైవసం చేసుకోవడం అనేది కూడా జరిగింది. సో మొత్తం ఇక్కడ తిరుమలగిరిలో 15 వార్డులకు గాను 8 వార్డులో brs పార్టీ గెలిచి సంచలనం సృష్టించడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే 5వ మున్సిపాలిటీ పీఠాన్ని కైవసం చేసుకున్న brs పార్టీ తొర్రూరు మున్సిపాలిటీ పీఠం brs కైవసం చేసుకుంది. సో ఇక్కడ తిరుమలగిరి మున్సిపల్ పీఠం brs పార్టీ సొంతం చేసుకుంది. అలాగే తొర్రూరు మున్సిపల్ పీఠం కూడా brs పార్టీ సొంతం చేసుకోవడం అనేది జరిగింది. దాదాపు ఇక్కడ 16 వార్డులకు గాను 10 వార్డులో brs పార్టీ, 6 వార్డుల్లో congress అభ్యర్థులు విజయం సాధించడం అనేది జరిగింది. తర్వాత నల్గొండ జిల్లా చూసుకున్నట్టయితే హలియా కావచ్చు, నందికొండ, చండూరు, చిట్యాల, దేవరకొండ మున్సిపాలిటీలు సైతం కైవసం చేసుకున్న congress పార్టీ. ఇక్కడ నల్గొండలో దాదాపుగా అంతా congress పార్టీ ఎమ్మెల్యేలే. ఇక్కడ హాలియా కావచ్చు, నందికొండ కావచ్చు, చండూరు కావచ్చు, చిట్యాల కావచ్చు, దేవరకొండ మున్సిపాలిటీలో congress పార్టీ కైవసం చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మున్సిపాలిటీ, డోర్నకల్ మున్సిపాలిటీలు కూడా congress పార్టీ కైవసం చేసుకుంది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలో కూడా congress పార్టీ విజయం. అలాగే భట్టి విక్రమార్క ఇలాకా మదిరా మున్సిపాలిటీ సైతం ఎగిరిన congress పార్టీ జెండా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మున్సిపాలిటీలో 9 వార్డులో congress, 5 వార్డులో brs, 1 ward Janasena party. So Janasena party కూడా ఒక వార్డులో గెలవడం అనేది జరిగింది. brs పార్టీతో పొత్తు పెట్టుకున్న 1వ వార్డు కైవసం చేసుకున్న janasena అని చెప్పేసి కూడా ఇక్కడ రాశారు. సో ఇక్కడ మంత్రి వివేక్ ఇలాకాలో congress పార్టీకి ఎదురుదెబ్బ. మంచిర్యాల జిల్లా కత్యానపల్లి మున్సిపాలిటీని కైవసం చేసుకున్న brs. సో 22 వార్డులకు గాను 10 వార్డులో brs, 7 వార్డులో congress, 4 వార్డులో సిపిఐ, 1 వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థుల విజయం. సో మంత్రి ఇలాకా అయినటువంటి మంచిర్యాల కత్యానపల్లిలో అక్కడ brs పార్టీ జెండా ఎగిరేయడం అనేది జరిగింది. సో brs సిపిఐ పొత్తుతో ఎన్నికలకు వెళ్లి మున్సిపల్ పీఠం కైవసం. మంత్రి వివేక్ అడ్డాలో brs పార్టీ జెండా ఎగరేయడం అనేది జరిగింది. సో పటాన్చెరు నియోజకవర్గంలో 4 మున్సిపాలిటీలను కైవసం చేసుకున్న brs పార్టీ అక్కడ పటాన్చెరు నుంచి brs పార్టీ నుంచి గెలిచి congress పార్టీలోకి వెళ్లారు. మళ్ళీ లాస్ట్ మినిట్ అంటే మున్సిపల్ ఎన్నికలకు ముందు congress పార్టీని గెలిపించుకుంటే ఏం రాదు, brs పార్టీని గెలిపించుకోవాలని అక్కడ ఉన్నటువంటి అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే మరి మారినా లేదా తెలియదు కానీ అక్కడ 4 brs పార్టీ సొంతం చేసుకుంది. గడ్డిపోతారం, జిన్నారం, గుమ్మడిదల, ఇంద్రేశం మున్సిపాలిటీలో brs పార్టీలు కైవసం చేసుకోవడం అనేది జరిగింది. సో ఇక్కడ పటాన్చెరు నియోజకవర్గంలో దాదాపుగా 4 మున్సిపాలిటీలు కూడా brs పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. సో ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ లో మాత్రం congress జోరు కొనసాగితే మెదక్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఇక్కడ brs జెండా ఎగురుతుంది. నిజామాబాద్, ఆదిలాబాద్ లో మాత్రం భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది అని చెప్పేసి సందర్భంగా చెప్తారు.